Breaking news. తనను భర్త పట్టించుకోవడం లేదంటూ వాటర్ ట్యాంక్ ఎక్కిన గర్భిణి. నల్గొండ జిల్లా దేవరకొండ మండలం శకృతండాలో ఈ ఘటన చోటు చేసుకుంది. తనను నమ్మించి వదిలేశాడంటూ భార్య ఆందోళన. పోలీసులు వచ్చి నచ్చజెప్పడంతో వాటర్ ట్యాంక్ దిగిన మహిళ. మహిళ గర్భవతి కావడంతో ఆసుపత్రికి తరలింపు. కౌన్సిలింగ్ ఇవ్వనున్న డాక్టర్లు.
ఒకవేళ ఏమైందమ్మా, మళ్ళీ పైకి ఎక్కినావా? వచ్చింది, ఏడు వస్తే రాలే.
అన్ని పోరాడితే వచ్చింది. నీకేది కావాలంటే మీ
దా హాస్పిటల్కి వెళ్దాం దా, కొద్దిసేపు దా తల్లి, లేపండి, హాస్పిటల్కి వెళ్దాం దా. కొద్దిగా ఆవేశం ఉంది. దా దా లే తల్లి, లే.
రెండు బుక్కలు తిరుగు.
ఏం చేస్తున్నావు?
ఆరు నెలలు అయిందా మీకు దెబ్బ తగిలి? ఆ, మరి కాలేదు, అయిపోయింది.